హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ Swathi Godavari Ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. అండ్ హోప్ మీరందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. సో ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే చంటి పిల్లల దగ్గర నుంచి, అంటే ఎయిట్ మంత్స్ పిల్లల దగ్గర నుంచి కూడా పెట్టచ్చు ఇది. ఈ హోమ్ మేడ్ cerelac ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాం. అంతకంటే ముందు ఇది దేనికి దేనికి యూజ్ అంటే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి, వాళ్ళ ఎదుగుదలకి, వెయిట్ గెయిన్కి. వెయిట్ గెయిన్ అంటే ఓ వెయిట్ గెయిన్ అయిపోతారని నేనైతే అస్సలు చెప్పను, నేను ఫ్యాక్ట్ అయితే చెప్తానన్నమాట. అది జీన్స్ని బట్టి ఉంటుంది వెయిట్ గెయిన్ కానీ ఏదైనా సరే. కాకపోతే పిల్లలు యాక్టివ్గా ఉంటారు, కొంచెం ఎనర్జెటిక్గా ఉంటారనమాట, ఆరోగ్యంగా ఉంటారు. మెయిన్ మనకు కావాల్సింది ఆరోగ్యం, హెల్త్ ఇంపార్టెంట్ కదా. సో దాని గురించి అయితే ఈ హోమ్ మేడ్ cerelac అనమాట. ఇది dry fruits, makhana, oats and అలాగే అటుకులు, డేట్స్ కూడా వేసుకొని చేసుకుంటాం అనమాట. దాన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. సో ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఈ హోమ్ మేడ్ cerelac కావాల్సిన పదార్థాలు నేను అన్నీ కూడా కొంచెం కొంచెం క్వాంటిటీ తీసుకున్నాను. చిన్న చిన్న కప్స్తో ఉంటుంది క్వాంటిటీ అంతే. ఒక ట్వంటీ డేస్కి సరిపడా తీసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ చేసేసుకున్న అనవసరం అనమాట, తక్కువ చేసుకుంటే సరిపోతుంది. ఓట్స్, వాల్నట్స్, బాదం, మఖానా తెలుసు కదా మీ అందరికీ, ఆ మఖానా చాలా మంచిది. పుచ్చగింజలు, పంప్కిన్ సీడ్స్, జీడిపప్పు, కాజు, అటుకులు. నాకు ప్లేట్ సరిపోదు సరిపోలేదు కాబట్టి నేను ఇంకొక ప్లేట్లో కూడా తీసుకున్నాను. పిస్తా, పల్లీలు. ఇదేంటంటే మంచి అరోమా కోసం, మంచి స్మెల్ కోసం, ఫ్లేవర్ కోసం నేను ఇలాచి కూడా తీసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఫ్లేవర్ అయితేని, పిల్లలు ఇష్టంగా తింటారనమాట ఫ్లేవర్కి కొంచెం. పల్లీలు అండ్ అలాగే డేట్స్, ఖర్జూరం. నేను దాన్ని ఖర్జూరాన్ని ముక్కలుగా చేసి పెట్టేసుకున్నాను. మీ దగ్గర ఖర్జూరం పౌడర్ ఉంటే ఇంకా మంచిది. సో నా దగ్గర లేదు కాబట్టి నేను ఖర్జూరాన్ని ముక్కలుగా చేసేసుకుని దాన్ని ఇప్పుడు రోస్ట్ చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఎలా రోస్ట్ చేసుకోవాలి ఏంటనేది నేను చెప్తాను ఇప్పుడు. ముందుగా మఖానాని ఒక కడాయిలోకి వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ మాడిపోయేలా కాదు, జస్ట్ అలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. చేతికి మనం ఇలా నలపగానే కరకరలాడేటట్టు రావాలి, అలా ఫ్రై చేసుకోవాలి. ఈ మఖానా అయితే పెద్దవాళ్ళకేంటి పిల్లలకేంటి చాలా మంచిది, పెద్దవాళ్ళకి కూడా చాలా మంచిది. అంటే చాలామంది ఏంటంటే ఇష్టంగా తినరనుకుంటా నాకు తెలిసి మఖానాని, కానీ దీనికి హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలానే ఉన్నాయి. ఒకసారి నేను చెప్పేదే కాకుండా మీరు గూగుల్లో కూడా సెర్చ్ చేయండి కావాలంటేనే, చాలా మంచిది ఇది. అండ్ పిల్లలు వెయిట్ గెయిన్ కూడా కొంచెం మంచిది అంటారు, వెయిట్ గెయిన్ కూడా అవుతారు మఖానా వల్ల అని అని అంటారనమాట. సో ఇదైతే మెయిన్ ఇంపార్టెంట్ ఈ హోమ్ మేడ్ cerelacకి. ఇప్పుడు చూడండి, చేతికి ఇలా అనగానే మనకి కొంచెం పొడి పొడిగా రావాలి, మెత్తగా కాకుండా రబ్బర్ ముక్కల్లా కాకుండా ఇలా అనగానే పౌడర్లా అయితే అయిపోవాలి. అప్పుడు అవి రోస్ట్ అయినట్టు. నాకు ఇంకా పెద్దగా అనిపించలేదు, సో అందుకని చెప్పి నేను మళ్ళీ కొంచెం కొంచెంగా రోస్ట్ చేసుకుంటున్నాను.
మఖానాని రోస్ట్ చేసి పక్కకు పెట్టేసుకున్నాం కదా, అదేవిధంగా అటుకులను కూడా రోస్ట్ చేసుకోవాలి సేమ్ ప్రాసెస్లోని. ఈ అటుకుల్లో అయితే ఎక్కువగా ఐరన్ ఉంటుంది, చాలా మంచిది హెల్త్కి అయితేని. ఇప్పుడు అటుకులు కూడా బాగా రోస్ట్ అయిపోయినాయి, దీన్ని కూడా పక్కకు పెట్టేసుకుందాము. ఆ తర్వాత ఓట్స్ ఉన్నాయి కదా, ఆ ఓట్స్ని కూడా మనం వేయించేసుకుందాము, ఫ్రై చేసేసుకుందాము. ఇక్కడ నేను అన్నీ కూడా మరీ దగ్గరగా వేసి ఉంచేయకూడదు, కొంచెం మనం ఇలాగా గ్యాప్ తీసి ఉంచితే చల్లారుతాయి అన్నమాట. తర్వాత ఓట్స్ని అయితే నేను కడాయిలో వేసేసుకొని సేమ్ అటుకులు మఖానాని ఎలా అయితే ఫ్రై చేసేసుకున్నామో అలాగే ఫ్రై చేసుకోవాలి. ఈ ఓట్స్ని మరీ మార్చేసేలా అవసరం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ చాలా పొడి పొడిగానే ఉంటాయి కదా ఈ ఓట్స్, అంత వెట్గా ఉండవు కాబట్టి కొంచెం రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ ఓట్స్లో manganese, phosphorus, magnesium, iron, zinc ఇలా రకరకాల హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. దీనివల్ల చాలా మంచిది ఓట్స్. ఈ ఓట్స్ని పిల్లలకి రకరకాలుగా పెట్టచ్చు తెలుసా. పిల్లలకి ఇంకా చిన్న చిన్న పలుకుగా ఉంటాయి ఓట్స్, వాటిని మనం పాలల్లో వేసి ఉడకపెట్టేసి బనానా కలిపేసి పెట్టచ్చు తెలుసా. బనానా, యాపిల్ ఇలా ఫ్రూట్స్ కలిపేసి అయితే పెట్టచ్చు, చాలా మంచిది హెల్త్కి. పిల్లలకి ఇష్టంగా కూడా తినేస్తారు. అంటే ఈజీగా అది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కదా ఓట్స్ అనేవి, ఈజీగా వాళ్ళు మింగేస్తారు. కొంచెం అంటే ఫుడ్ తినాలని పిల్లలు ఉంటారు కదా చాలామంది, అయితే బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ పెట్టడానికి చాలా కష్టం అయిపోతుంది మనకి పిల్లలకైతేని. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ మా బాబాయ్ ఉన్నాడు, అస్సలు తినడు. సో నేను ఎలాంటి ప్రయోగాలు అయితే చేస్తాను. చాలా ఓపిక అయితే కావాలి మనకి. అంటే ఇప్పుడు ఈ రోస్ట్ చేయడం అయితే చాలా కష్టమే కదా, ఏదో ఇలా రోస్ట్ చేసేసి మిక్సీ పట్టేయడమే అనుకుంటాము, దీని వెనకాల చాలా కష్టం ఉంటుంది. మనం అలాగా కొంచెం దగ్గరుండి ప్రతీదీ రోస్ట్ చేసుకుంటూ రావాలి. అవునా, చాలా కష్టం కదా, అంత ఈజీ అయితే కాదు పిల్లలతోని. కాకపోతే వాళ్ళు హెల్తీగా ఉండాలి కాబట్టి మనం ఎన్ని ప్రయోగాలైనా చేయాలి. సో ఓట్స్ కూడా ఇక్కడ రోస్ట్ అయిపోయినాయి, దాన్ని కూడా పక్కకు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా మనం రోస్ట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే నేను బాదం పప్పుల్ని రోస్ట్ చేసుకుంటున్నాను. ఈ బాదం పప్పుల్లోని ఎక్కువగా ఆయిల్ కన్సిస్టెన్సీ ఉంటుంది కదా, బాదంలోని, పల్లీల్లోని, వాల్నట్స్లోని, ఈ మూడిట్లో అయితే బాగా ఆయిల్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ పిస్తా అయితే పౌడర్ లాగే ఉంటుంది, కానీ అది కొంచెం డ్రైగానే ఉంటుంది, వెట్గా అయితే ఉండదు. ఇవైతే ఆయిల్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో అందుకని చెప్పి కొంచెం మనం దగ్గరుండి అలాగ రోస్ట్ చేస్తూనే ఉండాలి. ఇంకొకటి ఏంటంటే పిల్లలకి మనం ఏదైనా సరే చాలా ఓపికతోనే చేయాలి, తప్పదు. వాళ్ళు తినరు కదా మరి. ఇప్పుడు మనం ఏదైనా పెట్టేయచ్చు పిల్లలకి. ఇప్పుడు మా వాడికైతే టూ ఇయర్స్ దా కంప్లీట్ అయినాయి, కానీ వాడు తినడు. ఇలాంటి ఫుడ్స్ అయితే యాక్చువల్గా పెట్టాల్సిన అవసరం లేదు ఇంకా ఆ ఏజ్ వచ్చిందంటే. కానీ తినని పిల్లలకైతే మనం ఇంక ఇలాంటి ప్రయోగాలు అయితే చేయాలి, వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి. నేనైతే అలాగే చేస్తాను. ఇంకా ఇలాగా కొంచెం అంటే cerelac టైప్ ఇలాంటి హోమ్ మేడ్ అయితే చేసి పెడతాను వాడికి. ఇవి కూడా రోస్ట్ అయిపోయినాయి, పక్కా పెట్టేసుకున్నాను నేను. ఆ తర్వాత వాల్నట్స్, ఈ వాల్నట్స్ కూడా అంతే సేమ్ బాదం పప్పులాగే రోస్ట్ చేసుకోవాలి. ఇది కూడా దీంట్లో కూడా ఎక్కువగా ఆయిల్ కన్సిస్టెన్సీ ఉంటుందని చెప్పాను కదా. ఇదైతే ఈ వాల్నట్స్ అయితే ఇంకా బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిదన్నమాట. బాగా షార్ప్గా పనిచేస్తుంది అంటారు మరి మైండ్ పిల్లలకి. సో మంచిదన్నమాట ఇదైతేని. Walnuts compulsory must and should అనమాట. ఇంకా ఈ cerelacలో అయితే వాల్నట్స్ కంపల్సరీ ఉండాలి. ఎయిట్ మంత్స్ పిల్లల వాళ్ళకి ఏంటంటే తక్కువ క్వాంటిటీ పెట్టాలన్నమాట. అన్నీ వేయాలి కానీ తక్కువ, ఒక హాఫ్ స్పూన్ వేసి ఉడకపెడితే సరిపోతుంది, ఓ ఎక్కువ అవసరం లేదు. అది ఏజ్ని బట్టి చూసుకోండి మీరు, ఓకేనా? మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, జాగ్రత్త. ఏజ్ని బట్టే చూసుకోండి మీరు. ప్రాబ్లమ్స్ అంటే ఏమైపోవు, కొంచెం అరగడం అలాంటి డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి చూసుకోండి. పిల్లల్ని ఏజ్ని బట్టి మీరు క్వాంటిటీ పెంచుకోండి, తగ్గించుకోండి. ఇక్కడ నేను తర్వాత జీడిపప్పులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఈ జీడిపప్పులు కొంచెం పర్వాలేదు, అంత ఆయిల్ కన్సిస్టెన్సీ అయితే ఏమీ ఉండదు దీంట్లోని. అలా అని మరీ డ్రైగా ఏమి ఉండదు, మీడియంగా ఉంటుంది. సో దీన్ని కూడా మనం రోస్ట్ చేసేసుకోవాలి. ఈ జీడిపప్పులు అయితే ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతారని చెప్తాను. బాదం జీడిపప్పు ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతారు పిల్లలు. ఈ రెండిట్ల వల్ల అయితే వెయిట్ గెయిన్ అవుతారు. మిగతా మఖానా వీటి వల్ల అయితే వెయిట్ గెయిన్ ఓ అయిపోరు. ఈ జీడిపప్పు బాదం పప్పులకైతే ఖచ్చితంగా వెయిట్ గెయిన్ అవుతారు పిల్లలు. ఏ ఫుడ్ అయినా సరే పిల్లలు వెయిట్ గెయిన్ అయిపోతారని మాత్రం పెట్టకండి. వాళ్ళు హెల్తీగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, అది మెయిన్. మా బాబు వెయిట్ గెయిన్ అవ్వట్లేదు ఈ ఫీలింగ్స్ అయితే పెట్టుకోవద్దు అసలు. నేనైతే మా బాబు అయితే చెప్తున్నాను కదా, వెయిట్ గెయిన్ అయితే అస్సలు అవ్వడు వాడు. సో ఆరోగ్యంగా హెల్తీగా ఉంటే సరిపోతుంది అంతే. ఇక్కడ నేను అవి అవి అయిపోయినాయి కదా జీడిపప్పు. ఆ తర్వాత పిస్తా. ఇంక ఇవి పెద్దగా అయితే అసలు రోస్ట్ చేసుకోకర్లేదు అస్సలు, డ్రైగా ఉంటాయి కాబట్టి, వెట్టగా అయితే ఉండవు కాబట్టి, డ్రైగానే ఉంటాయి కాబట్టి సో మనం అలా అలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది ఈ పిస్తా. నేనైతే ఇంక అన్నీ ఇలాగే చేస్తాను. తినని పిల్లల కోసం మరి చేయాలి కదా, అస్సలు మనం అంటే గివప్ అయితే ఇవ్వకూడదు, అస్సలు గివప్ ఇవ్వకూడదు మనం పిల్లల విషయంలో. ఎలా అయినా సరే ఏదో ఒక ఫుడ్ అయితే ట్రై చేస్తూనే ఉండాలి. రకరకాలుగా వచ్చేసినాయి కదా, రకరకాలుగా మనం ఏదోలా చేసేసుకుని మిక్సీ పట్టేయడం పెట్టేయడమే. ఇంకా తినని పిల్లలకైతే, తినేసిన పిల్లలకైతే యాక్చువల్గా త్రీ ఇయర్స్ పిల్లల నుంచి అయితే అసలు అవసరమే లేదు, ఇలాంటివి చేయాల్సిన అవసరమే లేదు. తినని పిల్లల కోసం అయితే చేయాల్సిందే, తప్పదు కదా. కొంచెం ఫైవ్ ఇయర్స్ పిల్లలు ఉంటారు కదా, ఆ పిల్లలకైతే ఇలాగే మొత్తం అన్నీ రోస్ట్ చేసేసుకొని కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసుకొని అందులోనే నేను ఏమైతే చెప్పానో ఇవన్నీ యాడ్ చేసేసి రోస్ట్ చేసేసి బెల్లం కూడా యాడ్ చేసేసి దాన్ని లడ్డూలా చేసేస్తారు తెలుసా. సున్నుండి ఉంటుంది కదా, ఆ సున్నుండి లడ్డూలా చేసేసుకొని రోజుకొక లడ్డూలా పెట్టారంటే పిల్లలకి చాలా మంచిది హెల్త్కి. ఫైవ్ ఇయర్స్ పిల్లల నుంచి అయితే అలా పెట్టేయచ్చు. షుగర్ని అయితే వాడకండి, బెల్లం వేసేసి లడ్డూలా చేసేసి పెట్టేయండి పిల్లలకి. అంటే ఫైవ్ ఇయర్స్ పిల్లల నుంచి కూడా చాలామంది బాదంలో వాల్నట్స్ నానబెట్టేసి తినరు కాబట్టి అలా చేయండి.
అలాంటివి కూడా నేను వీడియోస్ త్వరలో అయితే పెడతాను. నేను పెద్ద పిల్లలకు కూడా యూజ్ అయ్యే హెల్తీ రెసిపీస్ కూడా పెడతాను నేను. నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీకు ఎటువంటి రెసిపీస్ కావాలో పిల్లలకైతేని. బాగా చేస్తాను నేను పిల్లల విషయంలో అయితేని. సో నేనైతే ఇక్కడ అలా ఒకటి ఒకటి రోస్ట్ చేసుకున్నాను కదా, కొంచెం మనం స్పూన్తో కానీ చేత్తో కానీ కలిపేసుకొని కొంచెం గ్యాప్గా ఉంచాలి, లేదంటే దగ్గరగా ఉంచామనుకో మళ్ళీ అవన్నీ మెత్తగా అయిపోతాయి వేడికి. ఇప్పుడు నేను పల్లీలు వేసుకున్నాను. ఈ పల్లీలు కూడా చాలా మంచిది హెల్త్కి, ప్రతిదీ హెల్త్కి మంచిదే. ఎందుకు చెప్తున్నానంటే ప్రతిదీ నేను గుచ్చి గుచ్చి అన్నీ కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఏది మిస్ చేయకుండా మనం ఇలా పెడితే మంచిదని చెప్తున్నాను నేను, ఓకేనా. ఈ పల్లీలు కూడా ఎక్కువగా ఇంకా ఆయిల్ కన్సిస్టెన్సీ బాగా ఉంటుంది ఇందులోని కూడా. ఏం లేదు ఆయిల్ ఉంటుంది అని పెద్ద ప్రాబ్లం అయితే కాదు, కొంచెం మనకి ఆ పౌడర్ అనేది పౌడర్ అంటే పౌడర్లా రావాలి కాబట్టి కొంచెం రోస్ట్ చేసుకోవాలి మనం. అలాగే పాడవకుండా కూడా ఉంటుంది అది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, నేను లాస్ట్లో చెప్తాను దాని గురించి. దాన్ని అయితే మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి పాడవకుండా. ఇప్పుడు నేను పుచ్చగింజలు, గుమ్మడి గింజలు, watermelon seeds, pumpkin seeds అవి రెండింటినీ కూడా నేను రోస్ట్ చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు, నో ప్రాబ్లం. ఇది ఓన్లీ ఆప్షనల్ అయితే చెప్తాను నేను. ఇది కూడా చాలా మంచిది, ఉంటే కంపల్సరీ యాడ్ చేయండి పిల్లలకి. అంటే అన్నీ యాడ్ చేసేయచ్చా పిల్లలకి అనుకుంటారు, ఏం కాదు. అంటే వన్ ఇయర్ పిల్లల నుంచి అయితే నేను ఇవన్నీ యాడ్ చేయొచ్చు అని చెప్తాను. కొంచెం ఎయిట్ మంత్స్ బేబీస్కి అయితేనే ఈ పుచ్చగింజలు, గుమ్మడి గింజలు యాడ్ చేయాల్సిన అవసరం లేదని నేను చెప్తాను. అంటే నాకు తెలిసిందే చెప్పాలి కాబట్టి. మా బాబు అయితే టూ ఇయర్స్ బేబీ కాబట్టి ఇంకా మనం యూస్ చేసేయచ్చు మొత్తం డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా, నో ప్రాబ్లం. ఒక్కొక్కరికి ఒక్కొక్క భయం ఉంటుంది కదా వాడచ్చా లేదా అని చెప్పేసి. మీరు ఒకసారి గూగుల్లో కూడా సెర్చ్ చేయండి, ఎందుకైనా మంచిది. ఇంకా లాస్ట్లో నేను డ్రై ఇది డేట్స్ కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఈ డేట్స్ ఏంటంటే <laughs> కొంచెం బాగా ఇది ఎలా అంటే తెలుసు కదా, కొంచెం ముద్ద ముద్దగా ఉంటుంది. దీనినైతే కొంచెం కష్టపడైతే రోస్ట్ చేయాల్సిందే. ఖర్జూరం ఇంకా ఇది కొంచెం నా దగ్గరది డ్రై, లైట్గా డ్రై ఖర్జూరం కాబట్టి ఇంకా మరీ మెత్తగుండే ఖర్జూరం అయితే వాడకండి. కొంచెం డ్రై ఖర్జూరాలు ఉంటాయి కదా కొంచెం హార్డ్గా, అలాంటివి యూస్ చేయాలి, బాగుంటుంది. కొంచెం ఆ పౌడర్కి తగ్గట్టు ఉండాలి కదా <laughs> cerelac, home home made cerelac అంటే మంచిది. ఈ డేట్స్ కూడా చాలా మంచిది, అందుకే నేను ప్రతిదీ ఏది వదలకుండా అయితే యాడ్ చేస్తున్నాను ఇక్కడ. మీరు కూడా డేట్స్ పౌడర్ కూడా ఉంటుంది, దొరుకుతుంది, అది అది యాడ్ చేసుకోండి. పౌడర్ కంటే ఇదైతే ఇంకా మంచిది కదా మనం ఇంట్లో తయారు చేసుకునేది అయితే. సో ఇది బెస్ట్ అనమాట. కాకపోతే దగ్గరుండి మనం మాడిపోకుండా అలా రోస్ట్ చేయాలి. ఖర్జూరం వల్ల బ్లడ్ అయితే తొందరగా పడుతుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి దీనివల్ల.
మొత్తం అన్నీ కూడా రోస్ట్ చేసేసుకున్నాము. ఇప్పుడు కొంచెం ఖాళీగా పెట్టుకుంటే బాగా చల్లారుతాయి. ఇంకా బాగా చల్లగా అయిపోయాకే మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. అప్పుడే కొంచెం ఫైన్ పౌడర్ లాగా అయితే వస్తుంది. బాగా చల్లగా అయిపోయాక మిక్సీ పట్టేసుకుంటే ఇంకా హోమ్ మేడ్ cerelac పిల్లలకి రెడీ అయిపోయినట్టే. మధ్య మధ్యలో చేత్తో కొంచెం కలుపుతూ ఉండాలి. అంటే బాగా ఒకటే వైపు చల్లారుతాయి కదా, సో అందుకని చెప్పి మనం దాన్ని మెదుపుకుంటూ ఉంటే చల్లారిపోతాయి త్వరగాన. ఈ cerelacని అయితే బ్రేక్ఫాస్ట్కి బాగా యూజ్ అవుతుంది. డ్రై ఫ్రూట్స్ కాబట్టి పొద్దున్నే పెడితేనే బాగా బాడీకి కూడా పిల్లలకి వంట పడుతుంది. మార్నింగ్ పెట్టడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే వాళ్ళు కొంచెం బాగా ఆడుకుంటూ ఉంటారు కదా మార్నింగ్ నుంచి నైట్ వరకుని. పొద్దున్న అయితే ఇంకా బాగా వంట పడుతుంది బాడీకి. సో తొందరగా కూడా డైజెషన్ అవుతుంది, అరిగిపో అరిగిపోతుంది కాబట్టి పొద్దున్న పెట్టడం వల్ల చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయి. ఇప్పుడైతే నేను ఒకసారి చూసుకుంటున్నాను, ఇవైతే మొత్తం అన్నీ కూడా చల్లగా అయిపోయినాయి, బాగా చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ చల్లారిపోయిన వాటిని కొంచెం కొంచెంగా మిక్సీకి వేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. ఒకేసారి ఎక్కువ వేసేయద్దు, కొంచెం కొంచెం వేసుకుంటేనే మనకి బాగా వస్తుంది. ఒకేసారి వేసేసుకుంటే అది మిక్సీ ఏమో అవ్వకుండా కొంచెం ముక్కలు ముక్కలుగా పీసెస్గా ఉండిపోతున్నాయి కాబట్టి ఉండిపోతాయి కాబట్టి మనం వాటిని కొంచెం వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసేసుకొని బ్లెండ్ చేసేసుకున్నాం కదా. ఇందాక నేను ఫస్ట్లో ఇలాచి చూపించాను కదా, దాన్ని మనం తొక్కలు వలిచేసుకొని ఆ సీడ్స్ ఉంటాయి కదా గింజల్ని కొంచెం మిక్సీ పట్టుకున్నాక వాటిని కూడా యాడ్ చేసేసుకొని మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చేసుకున్నాక కొంచెం ముద్దలా అయితే వస్తుంది, ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్ ఇవే కాబట్టి నో ప్రాబ్లం. ఎలా వచ్చినా సరే మనం చేత్తో ఇలా బాగా కొంచెం మెదుపుతూనే ఉండాలి. మెదుపు ఆ తర్వాత ఎండ ఉంటుంది కదా, బాగా ఎండలోని ఒక one and half hour one two hours one and half hour అలా పెట్టేశారనుకోండి, ఇంకా పొడి పొడిగా వచ్చేస్తుంది. అలాగే నిలవ కూడా ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎండ ఉంటే ఇంకా చాలా మంచిది. మరి డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసాం కదా, అలాగే ఖర్జూరం కూడా యాడ్ చేసాం కాబట్టి ఇది కొంచెం ముద్దలాగే వస్తుంది. కాకపోతే కొంచెం మనం చేత్తో ఇలా అనేసి దానిని మనం ఫ్రీగా కొంచెం ఖాళీ ఖాళీగా గ్యాప్ ఇచ్చేసి ఎండలో పెట్టేస్తే పొడి పొడిగా వచ్చేస్తుంది.
ఎటువంటి ఉండలు కానీ ఇంకా కొంచెం ఏదైనా ముక్కలు ముక్కలుగా ఉండిపోయిన డ్రై ఫ్రూట్స్ అవి చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలకి పెట్టినప్పుడు మళ్ళీ గొంతుకు కొంచెం అంటే సీడ్స్ టైప్ కాబట్టి, నట్స్ కాబట్టి కొంచెం గొంతుకు అడ్డం పడిపోతుంది, చూసుకోండి. చేత్తో ఇలా ఇలా ప్రతిదీ కూడా మనం ఉండల ఉండలు అది లేకుండా చూసుకొని దాన్ని మనం ఇలా ఇలా చేత్తో మెదిపేసుకోవాలి. బాగా ఎండలో అయితేని ఒక గంట పాటు రెండు గంటల పాటు పెట్టేసుకున్నట్లయితే మనకి బాగా ఫైన్ పౌడర్ లాగా అయితే వచ్చేస్తుంది. మనకి మిక్సీ పట్టగానే ఏంటంటే అలాగే ఉంటుంది ముద్ద ముద్దగా. చూసారు కదా ఫస్ట్ దానికి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో. నేను చేత్తో చాలా సేపు అయితే బాగా మెదిపేసుకున్నాను దాన్ని చేత్తోని, ఉండలు ఎటువంటి ఉండలు అది లేకుండా. సో అందుకని చెప్పి ఇప్పుడు చూడండి పౌడర్లా రాలుతుంది. ఇందాకైతే ముద్దలాగే ఉండిపోయింది. కొంచెం పెద్ద పిల్లలకి చెప్పాను కదా, ఐదో సంవత్సరం పిల్లల కాడి నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీ పిల్లల కాడి నుంచి ఉంటారు కదా, వాళ్ళకైతే మనం కొంచెం బెల్లం కూడా యాడ్ చేసేసి సున్నుండలాగా ఉండ చేసి పెట్టేయచ్చు, వాళ్ళకి తినేస్తారు. అలా పౌడర్లా చేసేసుకున్నాక మనం సీసాల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి, స్టోర్ చేసేసుకోవాలి. మంచి సీసా ఉంటుంది కదా, గాజు సీసా, దాంట్లో పెట్టేసుకుంటే నిల్వ బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఆ cerelac ఎలా తయారు చేసుకోవాలి అంటే ఎలా ఉడకపెట్టుకోవాలి, ఎలా ఉడకపెట్టి పెట్టాలి అనేది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. మనం ఎంత క్వాంటిటీ పెడుతున్నాం అనే దాన్ని బట్టి అయితే వాటర్ యాడ్ చేసుకున్నాక నేనైతే ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వేసుకుందాం అనుకుంటున్నాను ఈ cerelac పౌడర్ని. ఒక టూ స్పూన్స్ డ్రై ఈ పౌడర్ని యాడ్ చేసేసుకున్నాక కొంచెం వాటర్ వేసేసుకొని ముందుగా మనం ఎటువంటి ఉండలు లేకుండా అలా స్పూన్తో బాగా మనం కలిపేసుకోవాలి. కలిపేసి ఉంచుకున్నాక మనం అక్కడ ఆల్రెడీ ఒక స్టవ్ మీద వాటర్ని మరగపెట్టుకుంటున్నాం కదా, అవి ఎంతవరకు మరిగినాయో చూసు మరిగినాయో లేదో చూసుకొని బాగా కా మరిగిపోవాలి వాటర్ అయితేని. ఆ తర్వాత మనం తీపి ఇది కలిపేసుకున్నాం కదా ఈ హోమ్ మేడ్ cerelacని పౌడర్ని, దాన్ని అందులోకి యాడ్ చేసేసుకోవాలి. అప్పుడే బాగా వస్తుంది, లేకపోతే డైరెక్ట్గా అందులో వేసేస్తే ఉండలు ఉండలా వచ్చేస్తుంది, బాగా రాదు cerelac అయితేని. కొంచెం బాగా అయితే దగ్గరుండి స్పూన్తో అలా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే ఇది కూడా ఉండలు కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం అలా తిప్పుతూనే ఉండాలి, ఇంకా బాగా ఉడకపెట్టేయాలి. అదంతా కూడా అరగాలి కదా పిల్లలకి, బాగా ఉడికితేనే అరుగుతుంది. కొంచెం నెలల పిల్లలకైతే కనుక ఒక తొమ్మిదో నెల ఎనిమిదో నెలల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే హాఫ్ స్పూన్ సరిపోతుంది అంతే, ఎక్కువ అవసరం లేదు. ఒక హాఫ్ స్పూన్ పెట్టండి చాలు. వన్ ఇయర్ దాటాకే ఒక స్పూన్, ఇంకా టూ ఇయర్స్ పిల్లలకైతే ఒక టూ స్పూన్ త్రీ స్పూన్స్ సరిపోతుంది, ఎందుకంటే అన్ని డ్రై ఫ్రూట్స్ కదా అందుకని. ఇప్పుడు నేను దీంట్లోకి జాగరీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. బెల్లం పౌడర్ ఉంటుంది కదా, ఆ బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం స్వీట్నెస్ కావాలి కదా, హెల్త్కి కూడా మంచిదే ఈ పౌడర్ అయితేని. ఒకే ఒక స్పూన్ వేసుకోండి, ఎక్కువ కాదు.
అంటే నెలల పిల్లలకైతే అవసరం లేదనుకుంటున్నాను నేను, వాళ్ళు తినేస్తారు, డేట్స్ ఉంటాయి కాబట్టి, అందులో ఖర్జూరం ఉంటుంది కాబట్టి. కొంచెం ఇగో మావాడు లాంటి పిల్లలు ఉంటారు కదా, టూ ఇయర్స్ పిల్లలు, వాళ్ళకైతే టేస్ట్ కావాలి కాబట్టి కొంచెం బెల్లం పౌడర్ యాడ్ చేయండి. సో cerelac అయితే రెడీ అయిపోయింది ఇలా చక్కగాన. మీరు కూడా మీ పిల్లలకి ఇలా హోమ్ మేడ్ cerelacని అయితే తయారు చేసుకొని పెట్టుకోండి, ఆరోగ్యానికి చాలా మంచిది, పిల్లలు చాలా హెల్తీగా కూడా ఉంటారు. And please do subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. బాయ్.